ఇప్పుడు నేను చెప్పేది మీరు నమ్మకపోవచ్చు, నమ్మదగిన విషయం కానీ కాకపోవచ్చు. ఎందుకు అంటే ఈ వ్యక్తి జన్మించి దాదాపుగా 68 సంవత్సరాలు అయినా సరే ఇతగారికి ఇవాల్టి దాకా ఒక్క మెడిసిన్స్ లేకుండా జీవించగలిగారు. అంటే ఇతనిది ప్రాపర్ వచ్చేసి మహబూబాబాద్ జిల్లా. ఇటువంటి వ్యక్తిని నాకు ఒక 34 సంవత్సరాలు అయినా సరే ఇటువంటి వ్యక్తిని కలవడం ఇదే మొదటిసారని నేను అనుకుంటున్నాను. ఇటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడైనా చూశారా? 68 సంవత్సరాల దాకా ఒక్క మెడిసిన్స్ యూజ్ చేసుకోకుండా జీవించారంటే ఎంత అదృష్టమో ఇతగారిది.